ట్రస్ట్ గోల్డ్ బయో మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గరకు కనబడను వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మిస్ రేఖ రోజు రోజుకి క్యాన్సర్ బారిన పడుతున్న పేషెంట్ సంఖ్య పెరుగుతూనే ఉంది ప్రతి ఇరవై ఎనిమిది మందిలో ఒక్కరు క్యాన్సర్కి గురవుతున్నారు అనేది రీసెంట్ సర్వీస్ చెప్తూ ఉన్నాయి అయితే క్యాన్సర్లో రకరకాల క్యాన్సర్స్ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే లంగ్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తున్నామని ఆంకాలజిస్టులు చాలామంది చెప్తూ ఉన్నారు అయితే ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకొని లాస్ట్ స్టేజ్ వరకు వెళ్లకుండా ఇనిషియల్ స్టేజ్లోనే మనం గుర్తించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం గురించి వాళ్ళు డీటెయిల్గా మాట్లాడదాం నమస్కారం సార్ సార్ ఎలా ఉన్నారు సార్ సార్ లంగ్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తున్నాము అంటే క్యాన్సర్స్ అన్నింటిలో కూడా లంగ్ క్యాన్సర్ బారిన పడిన పేషెంట్స్ ఆంకాలజిస్ట్ దగ్గరకు వస్తున్నారు అనేది చాలా సర్వీస్ చెప్తూ ఉన్నాయి సార్ సో లంగ్ క్యాన్సర్ గురించి వాళ్ళు డీటెయిల్గా మాట్లాడదాం అసలు లంగ్ క్యాన్సర్కి సిమ్టమ్స్ ఎట్లా ఉంటుంది అసలు లంగ్ క్యాన్సర్ అంటే ఏంటి సార్ ఈ రోజు మీరు చెప్పినట్టుగానే ప్రపంచవ్యాప్తంగా చెప్తే అన్నిట్లో నంబర్ వన్ గా చెప్పదగిన క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ అయిపోయింది ఉమెన్ లో అయితే ఏమి మెన్ లో అయితే అందరిలో కూడా కామన్ అన్ని దేశాల్లో కామన్ అయిపోయింది కూడా లంగ్ క్యాన్సర్ లంగ్ కామన్ గానే ఉంది మార్జినల్ గా డిఫరెన్స్ ఉమెన్ లో కంటే మెన్ లో కొంచెం ఎక్కువ లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన కణజాలంలో ఒక కణం రూపాంతరం చెంది క్యాన్సర్ సెల్ గా మారి ఆ సెల్స్ మల్టిప్లై అయ్యి పెద్దవయ్యి గడ్డగానో అల్సర్ మారి అవి అక్కడి నుంచి డిసెమినేట్ అయ్యి శరీరంలోని వివిధ భాగాలకు పాకడం పెద్దవి కావడం లింఫ్ నోట్స్ కావడం రక్తం ద్వారా వెళ్ళిపోతే బోన్స్కి కానీ లివర్కి కానీ ఇలాంటి దాకా అంతా వెళ్ళడం ఇవన్నీ అయ్యి అడ్వాన్స్ అవుతుంది క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ అంటే లంగ్ కణజాలంలో క్యాన్సర్ సెల్ ఒకటి ఉత్పన్నమయ్యి ఆ క్యాన్సర్ అవ్వడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి ఉత్పన్నమయ్యి అది అక్కడ క్యాన్సర్గా ఎస్టాబ్లిష్ అయ్యి వివిధ ప్రాంతాలకి పారే గుణమైంది కాబట్టి దీన్ని లా క్యాన్సర్ అంటాం అసలు ఏదైనా ఇంజురీ అయినప్పుడు కార్సినోజెన్స్కి ఎక్స్పోజ్ అయితే కార్సినోజెన్స్ అంటే టొబాకో స్మోక్ కానీ పొల్యూటెంట్స్ కానీ ఇట్లాంటి వాటికి ఎక్స్పోజ్ అయితే అక్కడ ఉన్న కణాలు నార్మల్గా ఉండకుండా రూపాంతరం చెంది క్యాన్సర్ సెల్గా మారుతాయి అవి పెనిట్రేట్ అయ్యి పెద్దవయ్యి ఇవంతా కాకముందే చూసుకుంటే క్యూర్ అవుతాయి ఇవంతా అయ్యేంతవరకు చూసుకోకపోతే అడ్వాన్స్ అవుతాయి కాబట్టి రెస్పాన్సెస్ బాగుండు అందుకని ఎర్లీ డిటెక్షన్ మీరు చెప్పినట్టుగానే ఎర్లీగా చూసుకోవడం ఎర్లీగా ట్రీట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ లంగ్ కణాల్లో క్యాన్సర్ ట్రాన్స్ఫర్మేషను ఈ కార్సినోజెన్స్ ఈ కారణం ఈ ఇంజురీ ఈ రెండింటితో క్లబ్ అయి ఉంటుంది సార్ ఇప్పుడు మీరు అన్నారు సార్ లైక్ టొబాకోకి ఇలాంటి వాటికి ఎక్స్పోజ్ అయిన వాళ్ళలో లంగ్ క్యాన్సర్ చూస్తూ ఉన్నామని సరే ఓన్లీ టొబాకోకి ఎక్స్పోజ్ అయిన వాళ్ళు లేకపోతే స్మోకింగ్ లాంటి హ్యాబిట్స్ ఉన్నవాళ్ళు వీళ్ళకి మాత్రమే లంగ్ క్యాన్సర్ అనేది కనిపిస్తుందా లేకపోతే రిమైనింగ్ వాళ్ళలో కూడా ఇది చూస్తున్నారా సార్ అంటే అది ఎలా చెప్పాలంటే ఇదే కారణంతో లంగ్ క్యాన్సర్ వస్తుందని చెప్పేందుకు కారణాలు లేకపోయినప్పటికీ ఈ గుణాలు వీటికి ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి చాలా ఎక్కువ అంటే లంగ్ క్యాన్సర్ లో ప్రతి ముగ్గురులో ఇద్దరు స్మోకర్స్ ఓకే ప్రతి ముగ్గురులో ఇద్దరు స్మోకర్స్ అంటే స్మోకర్స్లో డబుల్ నాన్ స్మోకర్స్లో కంటే డబుల్ ఉన్నట్టు అంతే కదా ఎక్స్పోజర్ ఓన్లీ లంగ్ టొబాకోనే కాకుండా టొబాకో ఏ విధంగా తీసుకున్న అలాగే ఉంటుంది స్మోక్ ముఖ్యంగాను అది కాకుండా కొన్ని టాక్సిక్ సబ్స్టెన్సెస్ పొల్యూషన్ మూలంగా లైక్ ఇసుకకు సంబంధించిన సిలికా అనే డస్ట్ సిలికాడస్ట్ తర్వాత యాజ్బెస్టోస్ సిమెంట్ రేకులు తయారు చేసే అందులో వాడతారు యాజ్బెస్టోస్ ఫైబర్స్ అలాంటివి కొన్ని కొన్ని కార్సినోజెన్స్ కొన్ని కొన్ని వృత్తుల వాళ్ళకి అది కామన్ యురేనియం లాంటి రేడియో యాక్టివ్ మెటీరియల్స్తో పనిచేసే వాళ్ళకి ఇలాంటి వాళ్ళల్లో రావచ్చు యూరేనియం దగ్గర అందరం పనిచేయం చాలా తక్కువ లో కొంచెం సిగ్నిఫికెంట్ నెంబర్ పనిచేస్తారు సిమెంట్ రేకుల ఇండస్ట్రీలో అందులో దానివల్ల కూడా రావచ్చు అండ్ స్మోక్ వల్ల అవ్వచ్చు ఎన్ని కారణాలు ఉన్నాయి స్మోక్ వీటిలో తల సార్ మరి మీరు అన్నారు కొన్ని ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి మాత్రమే లంగ్ క్యాన్సర్ వస్తుంది స్మోకింగ్ వాళ్ళకి అయినప్పటికీ కూడా ఎందుకు సార్ లంగ్ క్యాన్సర్ ఎక్కువగా డిటెక్ట్ అవుతుంది జనరల్ వాళ్ళకి కూడా ఎందుకు అటాక్ అవుతుంది అంటే ఏం చెప్తారు సార్ ఈ లంగ్స్ మనం పుట్టినప్పుడు మనతో పుట్టి మనం చనిపోయేంత వరకు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నాయి ఓకే దాన్ని అందులోంచి ఆక్సిజన్ తీసుకోవడం కార్బన్ డయాక్సైడ్ వదిలేయడంతో పాటు లోపలికి వచ్చిన టాక్సిన్స్ అన్ని కొన్ని టాక్సిన్స్ అక్కడ ఉండిపోతాయి కార్బన్ ఇరవై ఏళ్ళ నలభై ఒకటికి ఏదైనా అవసరానికి ఆపరేషన్ చేస్తే ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో లంగ్స్ చూస్తే నల్లగా పెయింట్ వేసినట్టుగా కనిపిస్తున్నాయి బాగా పింకిష్గా సప్పల్గా చాలా సాఫ్ట్గా ఉండాల్సినవి బ్రెట్టిల్గా సరిగా ఎక్స్పాండ్ అయ్యేదానికి కూడా ఇబ్బంది పడే విధంగా ఉంటున్నాయి లంగ్స్ అంటే ఇరవై ఏళ్ళ వాళ్ళకి అక్కడ వచ్చాయండి ఇరవై ఏళ్ళకి వాళ్ళు ఎంత స్మోక్ చేస్తారు చేస్తే కూడా చేయలేరు అట్మాస్ఫియర్ లోనే ఉంది వాడు పుట్టినరోజు నుంచి తాగుతున్నట్టే లెక్క స్మోక్ పుట్టినరోజు నుంచి కార్బన్ తీసుకుంటున్నట్టే పుట్టినరోజు నుంచి అన్ని పొల్యూటెంట్స్ లోపలికి పోతున్నట్టే ఇలాగ సో మామూలుగా అయితే అరవై సంవత్సరాల పైన వాళ్ళకి సర్వసాధారణం ఈ పొల్యూషన్ మూలంగానే అట్మాస్ఫేరిక్ వ్యవహారాల మూలంగాని స్మోక్ మూలంగానే ఈ ముప్పైకి ముప్పై ఐదుకే మొదలవుతున్నాయి ఓకే లంగ్ క్యాన్సర్ ఉంది అని చెప్పడానికి సిమ్టమ్స్ ఎట్లా కనిపిస్తూ ఉంటుంది సార్ లంగ్ క్యాన్సర్స్లో సిమ్టమ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి ఓకే టు స్టార్ట్ విత్ ఎర్లీ స్టేజెస్లో పోను పోను ఎక్కువ అవుతాయి ఎక్కువైనప్పుడు పట్టుకుని మనకు ప్రయోజనం లేదు ముందుగానే మనం చూడడానికి ముఖ్యంగా ఒక ఏజ్ తర్వాత ఒక లంగ్ ఎక్స్రే అనేది తీసుకోవాలి దానిలో కాయిన్ కాయిన్లీషియన్స్ అని ఉంటాయి కాయిన్లీషియన్స్ అంటే ఒక చిన్న డైమ్ సైజ్ చిన్న తెల్ల ప్యాచ్ లాగా కనిపించవచ్చు దాన్ని చూసుకుని అది ఏంటని ఎవాల్యుయేట్ చేసుకోవడం ఒకటి దట్ ఈస్ బెస్ట్ థింగ్ వాట్ వీ కెన్ డూ స్క్రీనింగ్ లాగా తర్వాత సింప్టమ్స్ లోకి వస్తే దగ్గు చేంజ్ ఆఫ్ వాయిస్ లాంగ్ స్టాండింగ్ దగ్గు ఉండడం దగ్గు తగ్గుతుంది ఎవరికైనా వస్తుంది తగ్గుతుంది తగ్గకుండా సంవత్సరాల తరబడి అలా ఉండడం నెలల తరబడి అలా ఉండడం చేంజ్ ఆఫ్ వాయిస్ చేంజ్ ఆఫ్ వాయిస్ కూడా అందరికీ వస్తుంది సోర్ త్రోట్ అదో ఉన్నప్పుడు అలాంటివి తగ్గిపోకుండా నెల నెలగా ఉంటే చూసుకోవడం తర్వాత తగ్గినప్పుడు తెమడ వస్తుంది కదా అందులో రక్తం ఉండడం హిమాప్టైసిస్ అంటాం అలాగ ఉండడం దాని తర్వాత డీప్ బ్రీతింగ్ తీసుకునేటప్పుడు నొప్పిగా ఉండడం బాగా నిండుగా శ్వాస తీసుకునేటప్పుడు ఆ రిబ్స్కి వాటికి తగిలినందువల్ల నొప్పిగా ఉండటం దాని తర్వాత అది ఇంకెక్కడికైనా పాకిన దానివల్ల వచ్చే గుణాలు ఇంకేంటంటే లివర్కి వెళ్ళింది జాండీస్ లాంటివి రావచ్చు బోన్స్కి వెళ్ళింది విపరీతమైన బోన్ పెయిన్ రావచ్చు ఇంకా ఇంకెక్కడికైనా బ్రెయిన్కి వెళ్ళింది హెడ్ ఎక్స్ ఇట్లాంటివన్నీ రావచ్చు అవన్నీ లేట్ సిమ్టమ్స్ అట్లా ఎక్కడికైనా పాకుతుంది సో ఎక్కడికి పాకకముందే అక్కడ మాత్రమే ఉన్నప్పుడే మనం కనుక్కోవడానికి సిమ్టమ్స్ ఉన్నా లేకున్నా ఒక ఏజ్ తర్వాత ఒక ఎక్స్రే చేస్త తీసుకోవడం దాని తర్వాత ఏదైనా సిమ్టమ్ ఉంటే అది ఏంటని చూసుకొని తీరడం ఏదో లే దగ్గొస్తుంది ఆ పోతుంది లేదు వచ్చేదే కదా అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అనుకోవడం సర్ది వచ్చింది వాతావరణం మారింది మారుతుంది వస్తుంది పది రోజులకు మించి ఉండదు కదా పది రోజులు దాటిపోయింది మూడు వారాలు నాలుగు వారాలుగా నడుస్తుంది కంపల్సరీగా ఎగ్జామినేషన్ చేయించుకుని ఎందువల్ల అని చూసుకోవాలి దీన్ని డయాగ్నోస్టిక్ చేయడానికి డయాగ్నోస్ చేయడానికి ఈ సిమ్టమ్స్ అన్నీ ఉన్నప్పుడు డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి డాక్టర్ గారు ఏం చేస్తారంటే వారు చూసి మామూలుగా సిమ్టమ్స్ని బట్టి వైద్యం చేస్తారు బేసిక్గా అవసరమైన టెస్టులు చేస్తారు ఎక్స్రే టెస్ట్ లాంటివి అందులో ఏమి అనుమానం లేకపోతే మామూలు మందులతో పంపిస్తారు ఒకవేళ అనుమా అనుమానాస్పదంగా ఉంటే ఎండోస్కోపీ అని ఒక టెస్ట్ చేస్తారు ఊపిరితిత్తు లోపలికి సన్నటి ట్యూబ్ను పంపించి ట్యూబ్ ద్వారా డైరెక్ట్గా చూస్తారు లోపల ఏముందని ఎక్కడైనా గడ్డలాగా కానీ ఎక్కడైనా అల్సర్ లాగా కానీ ఉంటే గమనించి అక్కడి నుంచి బయాప్సీ లాగా తీసుకుని అప్పటికప్పుడే జబ్బు ఉందా లేదా నిర్ధారణ చేయగలుగుతారు ఒక్కొక్కసారి రేఖ్యా బ్రాంకస్ అంటారు గాలి తీసుకునే ఇవి నాళాలు ఆ నాళాలు మరీ సన్నగా అయిపోతే ఈ ట్యూబ్ వెళ్ళదు ఆ చివరిగా అంటే పెరిఫరల్ పార్ట్ ఆఫ్ ద లంగ్ అంటాం లంగ్ పారాంకామాలో కానీ లంగ్ పెరిఫరల్ పార్ట్లో ఉంటే కానీ ఇందులో తెలియదు అప్పుడు ఎక్స్రే ద్వారానో సిటీ స్కాన్ ద్వారానో ఎంఆర్ఐ ద్వారానో చూస్తాం చూసిన తర్వాత నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అనే టెస్ట్ చేస్తాం అది చేసిన తర్వాత తెలుస్తుంది ఒక్కొక్కసారి ఇంకా అడ్వాన్స్ అయిపోతే ఊపిరితిత్తుల్లో నుంచి అది నీరుని బయటకు తీసి లంగ్ కంప్రెస్ అయిపోయింది లంగ్ స్పాంజ్ లాగా ఉంటుంది లంగ్ కంప్రెస్ అయిపోతుంది ఫ్లోరల్ ఎఫ్యూషన్ అంటాం ప్లోరల్ ఫ్లూయిడ్ అయిపోయేసి లంగ్స్లో నీరు ఎక్కువయ్యి లంగ్ కుచించుకుపోతుంది ఒక్కొక్కసారి బ్రాంకస్ అట్లాంటివి బ్లాక్ అయిపోయేసి ఒక లంగ్ పని చేయకుండా పోతుంది ఇలాంటివన్నీ చూసుకుని నీడిల్ బయాప్సీ తీసుకుని నిర్ధారణ చేస్తాం వ్యాధి ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెస్ట్ లైక్ పెట్ సిటీ స్కాన్ వాటితో వైద్యం చేయడానికి కాస్త ముందుగా శరీరంలో ఎన్ని బాగా ఎక్కడెక్కడ ఉందో అని మొత్తం కూడా మ్యాప్ చేసుకుని ఆబ్జెక్టివ్గా రెస్పాన్స్ అసెస్ చేయడానికి కూడా అదొక దారి అలాగే చేసుకుని దాని తర్వాత వైద్యానికి వెళ్తాం సార్ ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది సార్ వీళ్ళకి మనం అనుకున్నట్టే ట్రీట్మెంటు లంగ్ క్యాన్సర్లో కూడా అన్ని క్యాన్సర్స్లో లాగా మల్టీ మోడల్ ట్రీట్మెంటే ఉంటుంది బాగా ఎర్లీగా ఉందనుకోండి చిన్న ఆపరేషన్ ద్వారా ఒకప్పుడు పల్మనెక్టమీ అని ఒక సైడ్ లంగ్ తీసేసేవాళ్ళు దాని తర్వాత ఇప్పుడు సైంటిఫిక్గా టెక్నాలజీ అంతా అడ్వాన్స్ అయిన తర్వాత లోబ్ అని స్టార్ట్ చేసాం లోబ్స్ అంటే ఒక్కొక్క లంగ్లో మూడు లోబ్స్ ఉంటాయి ఆ ఇన్వాల్వ్ లోబ్ తీసేసేవాళ్ళు ఓకే ఇప్పుడు ఇంకా కూడా సెగ్మెంట్ ఎక్టమీ బాగా ఎర్లీగా మనం డిటెక్ట్ చేస్తే ఒక లంగ్లో మూడు లోబ్స్లో కలిపి దాదాపు పది సెగ్మెంట్స్ ఉంటాయి ఒక సెగ్మెంట్ ఇన్వాల్వ్ అయింది అనుకోండి ఆ సెగ్మెంట్ వరకే తీసేయొచ్చు అంటే లంగ్ పూర్తిగా తీసేయాల్సిన అవసరం లేకుండా ఆ సెగ్మెంట్ ఎక్టమి చేస్తే కూడా సరిపోతుంది ఇలాగ చేసి నయం చేయొచ్చు కాస్త అడ్వాన్స్ అయ్యి ఉంటే లింఫ్ నోట్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఫర్దర్ ట్రీట్మెంట్లు కూడా ఉంటాయి లింఫ్ నోట్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి దాంతోపాటుగా కీమోథెరపీ రేడియోథెరపీ ఇవ్వాల్సి వస్తుంది ఓకే రైట్ అలాగే ఇంకా అడ్వాన్స్ అయ్యిందనుకోండి ఇమ్యూనోథెరపీలు అట్లాంటివి కూడా ఇస్తారు ఇమ్యూనోథెరపీ అనేది ఇప్పుడు వరంలాగా వచ్చింది చాలా చాలా రకాల క్యాన్సర్స్లో ఇది ఉంది మొద మొదటగా మనం ఇందాక మాట్లాడుకునేటప్పుడు క్యాన్సర్లో రకాలు ఉంటాయి లంగ్ క్యాన్సర్లో కూడా అది మాట్లాడి కూడా మర్చిపోయాం లంగ్ క్యాన్సర్ అంతకుముందు రెండుగా డివైడ్ చేసేవాళ్ళు స్మాల్ సెల్ లంగ్ క్యాన్సర్ నాన్ స్మాల్ సెల్ లంగ్ క్యాన్సర్ అనేవాళ్ళు స్మాల్ సెల్ లంగ్ క్యాన్సర్ అనేది లంగ్లో తక్కువే ఉంటే కూడా విపరీతంగా బాడీ అంతా స్ప్రెడ్ అవడం సహజం దానికి ముఖ్యంగా కీమోథెరపీ బాగా పనిచేస్తుంది దాంతోపాటుగా సర్జరీ రేడియోథెరపీలు కూడా వాడతాం ఇంకోటి నాన్ స్మాల్ సెల్ క్యాన్సర్ అప్పుడు నాన్ మిగతా అన్నింటినీ ఒక్క గ్రూప్గా నాన్ స్మాల్ సెల్ అనేవాళ్ళు ఇప్పుడు వాటిల్ని లార్జ్ సెల్ క్యాన్సర్ అని స్క్వామస్ సెల్ కార్సినమా అని అడినో కార్సినమా అని అటు సబ్ డివైడ్ చేశారు సబ్ డివైడ్ చేశారంటే వాటిల్లో వైద్యం కాస్త వ్యత్యాసంగా ఉంటుంది ఒక్కొక్క దానిలో ఎంత దేనికి ఏది చేయాలో అది స్పెసిఫై చేసుకుని ట్రీట్ చేస్తే ఎక్కువ ఇబ్బంది లేకుండా ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి సో స్మాల్ సెల్ క్యాన్సర్ లార్జ్ సెల్ క్యాన్సర్ అడినో కార్సినోమా ఇలాగ రకరకాలుగా ఉంటాయి వీటిలలో ముఖ్యంగా స్మాల్ సెల్ క్యాన్సర్ అనేది దూరానికి స్ప్రెడ్ అవ్వడం కాస్త ఎక్కువ మిగతావి దూరానికి స్ప్రెడ్ అవడం రిలేటివ్గా తక్కువ ఓకే అందుకని మొదటి నుంచే స్మాల్ సెల్ కార్సినో మాకు కీమోథెరపీ ముఖ్యమైతే వీటిలో అడ్వాన్స్ అయితేనే కీమోథెరపీ ముఖ్యం అవుతుంది ఇప్పుడు టార్గెటెడ్ థెరపీస్ కూడా ఇప్పుడు బాగా పనిచేస్తున్నాయి తర్వాత ఈ నాలుగింట్లో దేంట్లో అయినా కూడా డిస్టెంట్ ప్లాట్స్కి వెళ్ళిపోయినప్పుడు బోన్స్ ఇట్లాంటివి ఇన్వాల్వ్ అయినప్పుడు విపరీతమైన నొప్పి ఉంటుంది దాన్ని కంట్రోల్ చేయడానికి రేడియేషన్ ముఖ్యంగా బాగా పనిచేస్తుంది అండ్ అన్ని వేళలా సర్జరీ పాసిబుల్ కాకపోవచ్చు దగ్గర దగ్గరలో ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు అట్లాంటి టైంలో కాంబినేషన్ ఆఫ్ కీమోథెరపీ అండ్ రేడియోథెరపీ వాడతాం సో కీమోథెరపీ రేడియోథెరపీ అండ్ సర్జరీ ఏ ఎన్ని పాళ్ళల్లో ఏది అవసరమో ప్రతి కేసుకి ఇండియ్యూడ్యులైజ్ చేసి ట్రీట్ చేస్తాం సార్ ఈ ట్రీట్మెంట్ మనకి ఎలా ఉంటది లైక్ ఎంత ఎంత డ్యూరేషన్ ఉంటుంది సార్ ట్రీట్మెంట్ కి ఓవరాల్ సర్జరీ అంటే మా వర్కప్ చేయడానికి రెండు నుంచి మూడు మూడు రోజులు పడుతుంది దాని తర్వాత ఆపరేట్ చేస్తే మహా అయితే పది రోజుల్లో నయం అయిపోతారు దాని తర్వాత కీమోథెరపీలు రేడియోథెరపీలు హాస్పిటల్ లో ఉండాల్సిన అవసరం ఉండవు కీమోథెరపీ అంటే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు అడ్మిట్ అవుతారు వైద్యం చేయించుకుంటారు ఇంటికి వెళ్ళిపోతారు తర్వాత షెడ్యూల్ మూడు వారాలకు నాలుగు వారాలకు ఉంటే అప్పుడు వస్తారు ఓకే సో ట్రీట్మెంట్ ఉన్నప్పటికీ ఇట్ ఈస్ నాట్ కంటిన్యూస్లీ హాస్పిటలైజ్డ్ ట్రీట్మెంట్ హాస్పిటల్లోనే ఉండి వైద్యం చేసుకునేది కాదు కనుక వస్తూ పోతూ అయిపోతుంది కనుక వరి అవ్వాల్సిందే రేడియేషన్ అనుకుంటే మాత్రం నాలుగు నుంచి ఆరు వారాల పాటు ప్రతిరోజు పది నిమిషాల పాటు హాస్పిటల్కి వచ్చి వెళ్ళాలి అప్పుడు కూడా అడ్మిషన్ అవసరం ఉండదు ఓవరాల్ గా మనకి సర్జరీ కీమో రేడియేషన్ అన్ని కలిపి క్యూర్ అయ్యి మళ్ళీ మనిషిగా నార్మల్ అవ్వాలి అంటే ఎన్ని మంత్స్ పడుతుంది సార్ దాదాపు నాలుగు నుంచి ఐదు నెలలుగా తీసుకోవాల్సి వస్తుంది ఒకవేళ అన్ని ఇవ్వాల్సి వస్తే అందరికి అన్ని అవసరం ఉండవు కదా కొంత సర్జరీతో నయం అయిపోతారు అంటే పది రోజుల్లోనే ఇంటికి వెళ్తారు కొందరికి సర్జరీ అసలు అవసరమే రాదు మహా అయితే ఐదు వారాల్లో అయిపోతుంది ఓకే కీమోథెరపీ అంటే మాత్రం షెడ్యూల్ ఎలా ఉంటుందంటే మూడు వారాలకు నాలుగు వారాలకు ఒకసారి ఉంటుంది అలాగే ఆరు సార్లు ఎనిమిది సార్లు ఇస్తాం సో అది ఎక్కువ రోజులు పడుతుంది ఇంటర్మీడియట్ గా కి రావడం కాబట్టి ఇప్పుడు ఏదో ఒక చిన్న ఇబ్బంది వచ్చింది రోజు డ్రెస్సింగ్ వచ్చి పొమ్మంటే వచ్చిపోతాం కదా అలాగే సార్ అంటే మీరు ఆల్మోస్ట్ చాలా డిగేట్స్ నుంచి చాలా మంది లక్ష మందికి పైగా పేషెంట్స్ ని ట్రీట్ చేశారు సార్ అప్పటి ట్రీట్మెంట్ ని ఇప్పటి ట్రీట్మెంట్ ని కంపేర్ చేస్తే ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ ఎలా రిసీవ్ చేసుకోగలుగుతున్నారు సార్ అంటే ఎంత అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి ఇప్పటికీ కూడా క్యాన్సర్ డిటెక్ట్ అయ్యింది అనగానే ట్రీట్మెంట్ ఎక్కువ భయపడిపోతూ ఉన్నారు చెప్తాను దేశవ్యాప్తంగా చూసుకుంటే ఈరోజు ప్రతి సంవత్సరం డెబ్బై వేల లంగ్ క్యాన్సర్లు డిటెక్ట్ అవుతున్నాయి ఒక లంగ్ మాత్రమే వేల కంటే ఎక్కువ ఓన్లీ లంగ్ క్యాన్సర్ క్యాన్సర్ వరకే తీసుకుంటే డెబ్బై వేల కంటే ఎక్కువ ఇన్ని లంగ్ క్యాన్సర్లు ఎప్పుడు ఉన్నాయి ఇరవై ఏళ్ళ కింద ఆరు వేల కంటే డిటెక్ట్ అయ్యేవి కాదు ఓకే అప్పుడు డిటెక్ట్ అయ్యేవి తక్కువ ఉండేవి ఇప్పుడు డిటెక్ట్ అయ్యేవి ఎక్కువ ఉండేవి అప్పుడు డిటెక్ట్ అయ్యేటప్పటికి అడ్వాన్స్డ్ గా చూసేవాళ్ళం మా దగ్గరకు వచ్చేవాళ్ళు మూడు నాలుగు స్టేజ్ లోనే కామన్ గా ఉండేవాళ్ళు ఒకప్పుడు ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ క్యాన్సర్స్ లంగ్ కూడా చాలా కామన్ గా చూస్తున్నాం కాయిన్ లీషన్ గా ఉన్నప్పుడే అవాలేట్ చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఇవాళ రేపు ఏ విషయం గురించి వెళ్ళినప్పటికీ ఎక్స్రే హాస్ బ ఎక్స్రే ప్రతిదానికి అవసరంగా ఉంది ప్రతిదానికి అవసరం అందులో ఇది ఉండగానే వెంటనే చూసుకుంటారు వరంలాగా పేషెంట్ ఏ అవసరానికి వెళ్ళి చెస్ట్ ఎక్స్రే తీసుకున్నప్పటికీ వాళ్ళకి వరంలాగా లంగ్ ని స్క్రీన్ చేసుకున్నట్టు సో ఇలాగా సో అప్పుడు అడ్వాన్స్డ్గా చూస్తున్నవన్నీ ఇప్పుడు ఎర్లీగా చూస్తున్నాం ఇప్పుడు ఎర్లీగా చూస్తున్నాం కనుక క్యూర్ రైట్స్ ఎక్కువ క్యూర్ అయిన వాళ్ళు మాకు కనిపించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఒక కాలంలో ఇరవై ఏళ్ళ కిందట నేను ఎక్కడైనా ఏదో ఏదో ఊర్లో ఎక్కడో ప్రయాణం చేసేటప్పుడు డాక్టర్ గారు నమస్తే అన్నారంటే ఏమయ్యాడు వీళ్ళ పేషెంట్కి బాగైందో లేదో తిడతాడా పొగుడతాడా అని ఆలోచన చేయాల్సి వచ్చేది వచ్చి ఏదో చెప్పేవాళ్ళు వాళ్ళకి వాళ్ళ పేషెంట్ ఏమయ్యాడు ఎవరైనా చెప్పేవాళ్ళు నమస్కారం చెప్పి డిస్పర్స్ అయ్యేవాళ్ళం ఈ రోజు అలాగే లేదు ఎక్కడికి పోయినా కానీ సర్వైవర్స్ ఉన్నారు ఈరోజు అలా ఎక్కడ పోయినా సర్వైవర్స్ ఉన్నారంటే ఏంటి వచ్చారు నయమయ్యారు సంతోషంగా జనజీవన స్రవంతులు వాళ్ళు కలిసిపోయారు ఎక్కడికన్నా పోతే హాయ్ అంటే మేము సంతోషంగా హాయ్ అనగలుగుతున్నాం రైట్ అండ్ ఆ రోజుల్లో కొన్ని కొన్ని పరిస్థితుల్లో మేము వివరంగా ఎలా అవుతుంది నెక్స్ట్ అనేది చెప్పలేకపోయేవాళ్ళం డయాగ్నోస్టిక్స్ టెక్నాలజీ సరిగా లేనందువల్ల ఇప్పుడున్న టెక్నాలజీతో డయాగ్నోస్టిక్స్ వివరంగా ఉన్న తెలిసినందువల్ల పెట్ స్కాన్ లాంటి దానివల్ల టోటల్ వాల్యూమ్ ఆఫ్ డిసీజ్ ఎస్టాబ్లిష్ అవుతున్నందువల్ల వాళ్ళకి వివరంగా ప్రోగ్నోసిస్ చెప్తున్నాం చనిపోయే వాళ్ళు అయితే కూడా ఈ సంవత్సరంలో చనిపోయేదానికి ఆస్కారం ఉంది కాదు ఐదారు ఏళ్ళు బాగుంటారు మీరు అని వైద్యం చేస్తే ఈ కాదు పదేళ్ళు కూడా బాగుంటారు అని కరెక్ట్గా చెప్పగలుగుతున్నాం ఓకే టు ఏ గ్రేట్ ఎక్స్టెంట్ ప్రిడిక్టబులిటీ ఎక్కువైంది చాలా వరకు రమారమి మేము చెప్పింది జరిగే విధంగా మేము చేసుకునే చేసుకునేదానికి మాకు టెక్నాలజీ ఈరోజు సపోర్ట్ చేస్తుంది ఓకే దానివల్ల వాళ్ళకి చెప్తాం ఆరు నెలలే ఉంది లైఫ్ వైద్యం చేసుకుంటే ఇంకొంచెం ఎక్సిడెంట్ అవ్వచ్చు అనుకుంటే వాళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు బతుకుతారు కదా అది వాళ్ళకి వివరంగా చెప్పినందువల్ల వాళ్ళకి ఇబ్బంది కలిగినా కానీ బాధపడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది ఓకే సార్ ఈ లంగ్ క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలి అంటే మీరు ఇచ్చే సలహా ఏంటి సార్ ముఖ్యంగా కొనుక్కోవద్దు డోంట్ స్మోక్ డోంట్ స్మోక్ యూ ఆర్ బయింగ్ ఇట్ ప్రతి రోజు వచ్చేసి చిల్లర ద్రబుల్ తోని తెచ్చుకుంటున్నాం స్మోక్ చేసి మీరు మాత్రమే తెచ్చుకోవట్లేదు మీ కుటుంబ సభ్యులందరూ కూడా పంచుతున్నారు ఓకే స్మోక్ ని మనం పొల్యూటెంట్ ఎస్ ఎ టాక్సిన్ ఎట్లా డిఫైన్ చేస్తామంటే ప్రైమరీ స్మోకింగ్ సెకండరీ స్మోకింగ్ టెరిషరీ స్మోకింగ్ ప్రైమరీ స్మోకింగ్ అంటే మనం స్మోక్ చేస్తాం సెకండరీ స్మోక్ అంటే మన పక్కన వాళ్ళకి స్మోక్ వదులుతున్నాం అట్మాస్ఫియర్ లో వదిలేసాం వాళ్ళందరికి అది అందరికీ వ్యాపిస్తుంది టెరిషరీ స్మోకింగ్ అంటే మీరు కొన్ని చోట్ల సినిమా థియేటర్లలోనూ కొన్ని దగ్గర స్మోక్ రూమ్స్ అని ఉంటాయి కరెక్ట్ గా తెలియాలంటే స్మోక్ రూమ్ లో ఎవరు స్మోక్ చేయని టైంలో వెళ్ళి చూడండి స్మోక్ వాసనే వస్తుంది కారులో ఎవరైనా పొరపాటున స్మోక్ చేస్తే ఆ రోజు కాకుండా కొద్ది రోజుల పాటు స్మోక్ స్మెల్ వస్తుంది స్మోక్ చేయని వాళ్ళు చూస్తే ఎందుకని ఉంది ఎప్పుడో స్మోక్ చేస్తే ఇప్పుడు ఎందుకు ఉంది గాల్లో పోయింది కదా అలా పోయేటప్పుడు కొన్ని మైక్రో పార్టికల్స్ నిట్ విల్ బి ఇంపార్ట్ ఆన్ ద అదర్ సర్ఫేసెస్ అన్ని సర్ఫేసెస్ మీద ఉంటాయి ఉంటే ఎప్పుడో ఒకటి డిస్లాడ్జ్ అవుతాయి తట్టినప్పుడు తుడిచినప్పుడు ఏదో చెప్పినప్పుడు డిస్లాడ్జ్ అవుతాయి డిస్లాడ్జ్ అయితే మళ్ళీ మన ఊపిరితిత్తులకు పోతాయి ప్రైమరీ సెకండరీ థర్ టెరిషరీ ప్రైమరీ స్మోకింగ్ స్మోక్ చేసేవాడు ఒక్కడే తీసుకుంటే సెకండరీ టెరిషరీ ప్రతి వాళ్ళు తీసుకుంటున్నారు స్మోక్ చేయకండి యాజ్ బెస్ట్ అవసర ఇండస్ట్రీస్ అట్లాంటి వాటిల్లో పనిచేసేటప్పుడు మేనేజ్మెంట్ సరైన జాగ్రత్తలు తీసుకోవడం వీళ్ళు కూడా మాస్క్ లాంటివి వాడి జాగ్రత్తగా ఉండడం ఒకటి యురేనియం లాంటి వాటిలలో పనిచేసే వాళ్ళు సిలికా ఇండస్ట్రీల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళు చెప్పిన ప్రిసైజ్ మాస్కులు వాడుతూ కేర్ఫుల్గా ఉండాలి రైట్ అట్మాస్ఫిర్ పొల్యూషన్ అందరి రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్స్కి మనకి ప్ర ప్రజలందరికీ ఉన్న రెస్పాన్సిబిలిటీ అట్మాస్ఫియర్ని పొల్యూట్ చేయకండి మొక్కల్ని పెంచుకోండి మంచి గాలిని పీల్చుకోండి థ్యాంక్ యూ సో మచ్ సార్ లాస్ట్ టైం బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్ ఈసారి లంగ్ క్యాన్సర్ గురించి ఎలా గుర్తించాలి సిమ్టమ్స్ ఏంటి ఎలా జాగ్రత్త పడాలి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే విషయం మా వాళ్ళకి అర్థమయ్యేలా సవివరంగా చెప్పినందుకు మీ విలువైన సమయాన్ని మా ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు సార్ నమస్కారం థ్యాంక్ యూ